అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఇక్కడే నువ్వు అంటే పీజీలు అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నాను అక్క నెల్లూరుకి అంటే చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు లేక నాకు కొంత అర్థం అవుతా ఉందా ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే నాకు అర్థం అయింది అక్క అక్క అది ఎట్టంపది అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వేపల్ల అడిగితే మాకు సర్వేపల్ల వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవూరు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదన్ ప్రభాకర్ అని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేసాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్ల కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేక అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంకా అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా అన్నారు సరే కంకా అని చెప్పా నేను అంత చేతగా తనంగా నేను ఎందుకున్నాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా పైట్ గా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ పట్టి నాకు నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ లో ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతది అని చెప్పి ఉన్నారు వాళ్ళు వాస్తవంకా దినేష్ అయితే వీకెండ్ అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం మీరు కావాలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు కోవూరు అయితే ఈయన ఆదాయ వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావాలి ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోరనే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా అవును అవును ప్రతాప్ అసలు ఎవరు ఓట్లు అక్క అది అది ఆ చూస్తే నీకొకసారి చెప్తామని నాకు పాపం ప్రసన్న అనే తలకే నాకు కూడా ఇదిగా అదే కదక్క అందరం ఇంట్లో వాళ్ళం అయిపోతే అందరం ఇంకా వాళ్ళం అయిపోతిమి అదే కదక్క కానీ చెప్పినప్పుడు ఇంకా అది ఆలోచించుకోవాలి కదా మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టిడిపి లో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ఫ్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడో ఆత్మకూరులో అయితే ఒక వేలు కూడా మెజార్టీ రాదు తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ్ నారాయణ అన్న పోయినా కూడా అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఎవరో ఆ ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల కూడా వదిలేసా అక్క నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను నాకు ఇద్దరు నాకు మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూస్తుంటారా వీడియో అదే కదా మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకు ఎప్పుడు పెద్దగా లేవు అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలువ కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు అక్క అన్న కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్దగా తిరిగి చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్లి ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన గెలవనని కాదు నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో ఆ వద్దు వద్దు అని చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం అంతే కదా సరే రాజేంద్ర